ChandrababuNaidu గారు ఒక శిల్పిలాగా హైదరాబాద్ను చెక్కాడు. ఆయన వేసిన ఆ పునాదులు లేకపోతే ఈ రోజు హైదరాబాద్ ఇంత ధనిక నగరం అయ్యేది కాదు. Telangana వచ్చిన తర్వాత కూడా ఆ అభివృద్ధి అలాగే కొనసాగుతుంది అంటే దానికి కారణం ఆయన వేసిన బలమైన పునాదులే. నేడు మనం చూస్తున్న Gachibowli, మాదాపూర్, కొండాపూర్ వంటి ప్రాంతాల అభివృద్ధి వెనుక Chandrababu గారి 9 ఏళ్ల కఠోర శ్రమ ఉంది. ఆయన వేసిన పునాదులే హైదరాబాద్ను నేడు గ్లోబల్ సిటీగా నిలబెట్టాయి. అందుకే ఆయన్ను హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ అని పిలుస్తారు. మనం ఇప్పుడు చూస్తున్న ఈ మెరిసిపోయే HyderabadHitechCity, ఆకాశాన్ని తాకే బిల్డింగ్లు, ఇవన్నీ ఒకప్పుడు కేవలం రాళ్ళు రప్పలతో నిండిన గుట్టలన్నమాట. Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఆయనకు ఒకటే ఆలోచన ఉండేది, ప్రపంచం మొత్తం సాఫ్ట్వేర్ వైపు వెళ్తోంది, నా రాష్ట్రం వెనుక పడిపోకూడదు అని. ఆ ఆలోచనతో ఆ రోజుల్లో IT అంటే బెంగళూరు అనేవారు. కానీ బాబుగారు మాత్రం హైదరాబాద్ను దానికి మించి తయారు చేయాలి అని కంకణమైతే కట్టుకున్నారు. కేవలం ఫైళ్లు చూసి సంతకాలు పెట్టే రకం కాదు ఆయన. మాదాపూర్ వైపు అప్పట్లో కనీసం రోడ్లు కూడా సరిగ్గా లేవు. అలాంటి చోట CyberTowers కడతానంటే అందరూ నవ్వేవారు. కానీ ఆయన పట్టుబట్టి మరీ ఆ టవర్ పూర్తి చేయించారు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ను కలవడానికి ఆయన చేసిన ప్రయత్నం ఒక సాహసమే అని చెప్పుకోవచ్చు. బిల్ గేట్స్ గారిని కేవలం 10 నిమిషాల సమయం అడిగి గంటల తరబడి హైదరాబాద్ ప్లాన్ గురించి వివరించి ఆయన్ని ఒప్పించి ఇక్కడ మైక్రోసాఫ్ట్ సెంటర్ వచ్చేలా చేశారు. అది పడడంతోనే ప్రపంచం దృష్టి అంతా కూడా హైదరాబాద్ మీద పడిపోయింది. ఇది హైదరాబాద్ డెవలప్మెంట్లో ఒక మైలురాయి అయితే మరొకటి ఔటర్ రింగ్ రోడ్, ఒక మాస్టర్ ప్లాన్ అన్నమాట. ఔటర్ రింగ్ రోడ్ అంటే కేవలం ఒక రోడ్డు మాత్రమే కాదు, హైదరాబాద్కు చుట్టూ చేసిన ఒక రక్షణ కవచం లాంటిది. అది నగరం భవిష్యత్తులో విపరీతంగా పెరిగిపోతుందని ఆయన 25 ఏళ్ల ముందే ఊహించాడు. 150 కిలోమీటర్ల పైగా పొడవున్న ఈ రోడ్డు ప్లాన్ చేసినప్పుడు నగరం బయట ఇన్ని కిలోమీటర్ల రోడ్డు ఎందుకు అని విమర్శలు అయితే చాలా ఎదుర్కొన్నాడు. కానీ నగరం లోపలికి భారీ వాహనాలు రాకుండా ఉండాలన్నా, విమానాశ్రయానికి గంటల తరబడి ట్రాఫిక్ లేకుండా వెళ్లాలన్నా ఇది అవసరమని ఆయన చాలా పట్టుబట్టారు. ఈ రోడ్ల వల్లే ఈరోజు శంషాబాద్, Gachibowli, పటాన్చెరు లాంటి ప్రాంతాలన్నీ కూడా ఏకమయ్యాయి. దీని చుట్టూ శాటిలైట్ సిటీస్ రావాలనేది ఆయన అసలు ప్లాన్ అన్నమాట. అతనే కంటిన్యూగా ఉండుంటే ఇంకా ఎంత డెవలప్మెంట్ చేసేవారో ఈ హైదరాబాద్ని ఊహించుకుంటేనే ఊహకు అందడం లేదు కదా. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఆయనే తీసుకువచ్చారు. అప్పట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ నడి ఒడ్డున ఉండేది. కానీ అంతర్జాతీయ కంపెనీలు రావాలంటే ఒక భారీ విమానాశ్రయం ఉండాలని ఆయన కలగన్నాడు. దానికోసం వేల ఎకరాల భూమిని సేకరించడం, ప్రపంచ స్థాయి సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, అసలు నగరం నుండి అంత దూరం ఎవరైనా వెళ్తారా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పడం మరో ఎత్తు అయిపోయింది. ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ వల్లే హైదరాబాద్ను గ్లోబల్గా గుర్తింపు వచ్చిందనమాట, ఒక్క ఎయిర్పోర్ట్ వల్ల. Chandrababu గారు కేవలం కంపెనీలు తెచ్చి వదిలేయలేదు. కంపెనీలు ఉన్నాయి సరే, అందులో పనిచేసే మన పిల్లలకు ఆ నైపుణ్యం ఉందా అని ఆయన ఆలోచించేవారు. అందుకే ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లాంటి అంతర్జాతీయ స్థాయి సంస్థలను మెండుగా ఇక్కడికి తెచ్చాడనమాట. నిజానికి అది మహారాష్ట్రకు వెళ్లాల్సింది, కానీ ఆయన వదిలేయలేదన్నమాట. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లను తయారు చేయడానికి IIIT హైదరాబాద్ను స్థాపించాడు. అలాగే ఈ రోజు ఇక్కడ చదువుతున్న వాళ్ళే గూగుల్, ఫేస్బుక్ లాంటి చోట్ల పెద్ద పెద్ద పొజిషన్లో కూడా ఉన్నారు. అలాగే ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన వ్యక్తిగతంగా పడ్డ కష్టం మరొక ఎత్తు. తెల్లవారుజాము 4 గంటలకి నిద్రలేచి అధికారులతో టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏ పని ఎక్కడ ఆగిపోయిందో అడిగి తెలుసుకునేవాడు. దుమ్ము కొట్టుకుపోయిన రోడ్ల మీద ఆయన స్వయంగా తిరిగి పనులు పర్యవేక్షించేవాడు. ప్రతిపక్షాన చంద్రబాబుకు కంప్యూటర్లే తప్ప రైతులు కనిపించడం లేదు అని గోల చేశాయి. కానీ ఆయన విజన్ ఏంటంటే IT ద్వారా వచ్చే ఆదాయంతోనే వ్యవసాయానికి కూడా సాయం చేయవచ్చని నమ్మారు. ఆయన పడ్డ కష్టానికి ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అంతేకాదు, ఒకప్పుడు గచ్చిబౌలి అంటే కేవలం రాళ్ళు, గుట్టలు, ఎవ్వరు వెళ్ళడానికి కూడా సాహసించే ప్రయత్నం చేయలేదు ఆ ప్రాంతానికి. కానీ 2003లో జరిగిన ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కోసం చంద్రబాబు గారు గచ్చిబౌలిని ఒక క్రీడా కేంద్రంగా మార్చాలని నిర్ణయించుకున్నారు. కేవలం ఆటలు ఆడడం కోసం కాకుండా ఒలింపిక్ ప్రమాణాలతో ఒకే చోట అన్ని రకాల క్రీడలకు వసతులు ఉండాలని ఆయన పట్టుబట్టారు. Main stadium, indoor stadium, aquatic complex ఇలా ప్రతిదీ ప్రపంచ స్థాయి నాణ్యతతో నిర్మించారు ఆయన. అలాగే ఆ పనులు జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారు స్వయంగా అక్కడికి వెళ్ళి నిర్మాణాలను పరిశీలించేవారు. పనులు త్వరగా పూర్తి కావాలని అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించేవాడు. స్టేడియం మాత్రమే కాదు, అప్పట్లో క్రీడాకారుల కోసం నిర్మించిన స్పోర్ట్స్ విలేజ్ను నేడు గచ్చిబౌలిలో ఒక ప్రధాన ఆకర్షణంగా నిలిచిపోయింది. అలాగే గచ్చిబౌలి స్టేడియం రావడం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాల రూపురేఖలు కూడా మారిపోయాయి. క్రీడల వల్ల హైదరాబాద్కు ప్రపంచ స్థాయిలో గుర్తింపు రావడమే కాకుండా అక్కడ రోడ్లు, ఇతర సౌకర్యాలు కూడా మెరుగయ్యాయి. అంతేకాకుండా IT corridor కూడా నిర్మించారు. ఒక గ్లోబల్ విలేజ్ నిర్మాణం అయితే అతను చేపట్టాడు. IT corridor అనేది కేవలం కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీల సమూహం కాదు, అది ఒక ఆర్థిక వ్యవస్థ అన్నమాట. HITECcity నుంచి మొదలుకొని గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు కూడా ఈ కారిడార్ను ఆయన ఎలా ప్లాన్ చేశారంటే, కంపెనీలకు కేవలం స్థలాలు ఇస్తే సరిపోదని, వారికి నాణ్యమైన విద్యుత్, వేగవంతమైన ఇంటర్నెట్లు, మంచి రోడ్లు కావాలని ఆయన గుర్తించారు. అందుకే అప్పట్లో నాలెడ్జ్ కారిడార్ పేరుతో గచ్చిబౌలిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ను డిజైన్ చేశారు ఆయన. అలాగే మైక్రోసాఫ్ట్ రావడం ఒక ఎత్తు అయితే గచ్చిబౌలిలో గూగుల్, అమెజాన్, డెలాయిట్ వంటి సంస్థలకు స్థలాలు కేటాయించి వారు కార్యాలయాలు పెట్టేలా ఆయన చేసిన లబాయింగ్ సామాన్యమైనది అసలే కాదు. విదేశ పర్యటనలో ఆయన ఒక సేల్స్ మేనేజర్ లాగా మన రాష్ట్రం గురించి ప్రజెంటేషన్లు ఇచ్చేవాడు. అలాగే ప్రపంచంలోని టాప్ బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఒకే చోట ఉండాలని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ను కూడా అతను ప్లాన్ చేశాడు. ఈరోజు మనం చూస్తున్న అంగు ఆర్భాటాలన్నీ కూడా ఆయన వేసిన విత్తనాలే. ఈ IT కారిడార్ను నిర్మించేటప్పుడు కేవలం కంపెనీలు వస్తే సరిపోదు, ఇక్కడ పనిచేసే వారికి ఉండడానికి ఇల్లు, తిరగడానికి రోడ్లు, షాపింగ్ మాల్స్ అన్నీ కావాలి అని ఒక సమగ్రమైన నగర ప్లాన్ను రూపొందించారు అతను. అందుకే ఈరోజు మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాలు అంత విలాసవంతంగా కనిపిస్తున్నాయి. చివరిగా ఒక చిన్న మాట అయితే చెప్తాను. బాబుగారి కష్టం ఎలా ఉండేదంటే, IT కారిడార్లో చిన్న డ్రైనేజీ సమస్య వచ్చినా లేదా ఒక విదేశీ ప్రతినిధికి ఇబ్బంది కలిగినా కూడా అది రాష్ట్రానికి అవమానంగా భావించి వెంటనే స్పందించేవారు. ఆయన పడ్డ ఆ పట్టుదలే ఈరోజు లక్షలాది మంది యువతకు ఉపాధి ఇస్తోంది. గచ్చిబౌలి స్టేడియం నుండి IT corridor వరకు ఆయన ప్రతి అడుగులోనూ రేపటి తరం బాగుండాలి అనే తపన కనిపిస్తుంది. ఇదండి బాబుగారు పడిన కష్టం, కృషి. ఆయన పడిన అప్పటి కష్టానికి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం కనుక ఆయనకు ఒక చిన్న ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.